హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే పాపికొండలు పోవడానికి బయలుదేరినాం. ఇది వెళ్ళే దారిలో చాలా మనసు గుర్తుంది, చూసుకోవచ్చు. మేము ఇక్కడ మధ్యలో ఆయన చిన్న గోదావరిలా కనబడితే పోయే రూట్ అంతా మనసు. పాపికొండ అనేది చాలా బాగుంటాయండి. కాకపోతే మేము వెళ్ళే ఈ రూట్ మొత్తం పోలవరం కడితే ఇదంతా మునిగిపోద్దండి. అండి చూసుకోవచ్చు మీరు రోడ్డు అంతా, ఈ రోడ్డు పోయే రోడ్డు అంతా ఇదంతా మునిగిపోద్దంట.
లైఫ్ కూడా ఎంత కష్టం.
సైడ్కి ఈ రోడ్డు మొత్తం
ఊరు దాటంగానే ఉంది ఇట్లా.
ఆ ఊర్లో లేదు మళ్ళా.
తెలంగాణ రాష్ట్రం అయిపోయింది. వీడికి
ఆ,
ఏముందన్న లొకేషన్
అమ్మో.
ఫోన్లో
మంచుంటే చలి ఉండదా? మంచుంటే చలి ఉంటుందా?
అసలు తేమ తేమ ఉంటే ఉంటుంది.
ఆపిండు, బండి ఆపిండు.
డౌట్
లాగ్
ఫోటోలు దిగవాలి.
ఇక్కడ మనుషులు ఉన్నారు కానీ ఏం కనపడలేదు.
కేశవ మెల్ల. ఆటో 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 ఉంది, ఆటో ఉంది కేశవ, ఆటో ఉంది ఆడ.
అబ్బో, very experience, super.
అక్కడ ఢిల్లీ Side ఇట్లనే ఉంటుంది అంటే ఎప్పటికి.
Delhi, Kodaikanal ఈ లొకేషన్ చూడు ఎట్లా ఉందో.
అందుకే లైట్లు పెట్టిర్రు ఇప్పుడు ఆన్లైన్.
గన్నవరం, రామవరం,
ఇదిగోండి చూసుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
పాపికొండలు పొయ్యే రూట్ అని చెప్పారు.
పాపికొండ పోయే రూట్లో ఇక్కడ చిన్న గోదావరి లాగా వచ్చింది.
చిన్న వాగు.
మనోడు మంచి ఫోటోలు వీడియోలు బాగా గుంజుతున్నారు. ప్రసాద్ అన్న, బాబన్న. మనసు బాగా పడుతుందండి ఇక్కడ.
నడుచుకుని పిల్లలు.
ఏం తెలియట్లే.
కనపడదు.